నూనె వల్ల సై అంటున్నాను. చెరిగిన తర్వాత కడిగాను మళ్ళీను. ఇప్పుడైతే ఫైనల్ ఆరిపోయినాయి. ఇప్పుడైతే వీటిని పొయ్యి మీద పెట్టి వేయించుకోవాలి.
ఏంటేమో ట్రబులో పట్టుకొని ఉండవా?
రాత్రి ఇసుళ్ళు బట్టుల్లా అవి అనమాట. రెండు రోజులు అయితే వర్షం అయితే పడింది. రాత్రి అయితే వర్షం అయితే పడలేదు, అందువల్ల ఇసుళ్ళు అయితే వచ్చాయి. అంటే ఈ ఇసుళ్ళు వచ్చింది కాడ మాకు కూడా తెలియదు. అంటే నైట్ లైట్ వేసుకొని మేము అంటే ఇంట్లోకి వచ్చి శబ్దం వస్తూ ఉన్నాయి. అప్పుడు లేచి చూసిన పాట అయితే ఇసుళ్ళు అయితే వచ్చినాయి. ఇవి అయితే పట్టామన్నమాట.
అవి రాత్రిపూట బలిలో ఏంది అనుకున్నాం, టపా టపా అంటాం.
టపా టపా శబ్దం వస్తుంది. అప్పుడు లేచి చూసామన్నమాట. రెక్క పురుగులు అని కూడా అంటారు వీటిని. అయితే ఇసుక అనేది ఏం లేదు, అంటే టబ్బులోనే అంటే బ్యాటరీ వేసి ఇట్లా పట్టాము. చూడండి, గుర్ర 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 అంటే చూడండి ఎట్లాగుంటాయనో. మీకు ఎంతమందికి తెలుసో ఈ ఇసుళ్ళు కామెంట్ అయితే చెయ్యండి. ఈ అప్పట్లో అయితే పెద్దవాళ్ళ రోజులలో అయితే ఎక్కువ తినేవాళ్ళు, ఇప్పుడు తింటున్నారో కొంతమందికి తెలియదు కదా. ఈ ఈ పురుగులు అని అంటారు, పురుగులేను రెక్క పురుగులు అనమాట. చూడండి,
అప్పుడు బాగా తినేది వీటిని బాగా ఏంపుడు పెట్టుకొని మంచిదేను, అప్పుడు తినేది.
మంచిది తింటే ఆరోగ్యానికి మంచిదంట.
కానీ ఇప్పుడు అవి అప్పుడు ఎట్టా ఏంపి ఎలా చేసారో అనేది ఈరోజు చేస్తున్నాం అనమాట.
ఈరోజు ఇవన్నీ చెరుక్కొని ఎలా చేస్తామనేది వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. ఇన్నాళ్ళు గుంటలోడి ఇసుకతోటి ఎత్తేసేది, ఇప్పుడు సింపుల్గా బ్యాటరీ వేసుకొని బ్యాటరీ వెలుతురుకైతే పడిపోతున్నాయి అనమాట. ఇసుక అనేది ఏం లేకుండా ఇలాగ నీట్గా ఉంటుంది అనమాట వేపుకునేదానికి.
ఇప్పుడు వర్షం అయితే సన్న తూర పడుతుంది. రాత్రి అయితే వర్షం పడలేదు, అందువల్ల అయితే వచ్చినాయి.
వర్షం పడుంటే పట్టలేము మనం.
ఈ విధంగా అయితే వేయించుకోవాలి. అప్పుడు అటుకులలో వేయించేది అప్పుడు మా పెద్దోళ్ళు. ఈ భలే రుచిగా ఉంటాయి, పాలు పాలుగా ఉంటాయి. మేము పిల్లకాయలు అప్పుడైతే పచ్చియే తినేసేది. భలే టేస్టీగా ఉంటాయి ఈ విధంగా చేసుకొని తింటే.
ఇలాగ వేపేసుకొని అప్పుడు చెరిగేసుకోవాలన్నమాట.
బాగా చెరుక్కోవాలి. వీటిని చెరుక్కుంటే బాగుంటాయి. వీటిని రెసిపీ కూడా చేసుకుంటారు, ఎలా కావాలంటే అలా చేసుకుంటారు. అప్పుడు ఈ రకరకాలుగా చేసుకునేది.
పొట్టు చూడండి, ఇదంతా అయితే చెరిగేసుకోవాలి. ఇప్పుడు వేయించినట్టు అన్నమాట. ఎండకు కానీ పోస్తే ఇంకా బాగా వచ్చేస్తాయి కదా. చెరిగేస్తా.
వేయించినట్టు పొట్టంతా జరిగేసి పొట్టు అయితే చూడండి ఎలా ఎగిరిపోతుందో. పొట్టు కనిపిస్తుంది అసలు ఎగిరిపోయేది. కింద చూడండి ఎలా పడుతుందో, పొట్టు పైకి గడి ఎగిరి వెళ్తుంది. ఇందులో నీళ్ళలో పోసి కడిగామన్నమాట.
కడుక్కోవాలి కదా, శుద్ధం కడుక్కుంటే నీట్గా ఉంటుంది అన్నమాట. కడిగి ఆరబోస్తున్నాను ఇంట్లోనూ, అంటే ఎండలేదు కదా.
ఆరబోసుకొని అప్పుడు వేయించుకోవాలి, నీట్గా చేసుకోవాలన్నమాట. తినేటి కదా, అందువల్ల నీట్గా చేసుకుంటే.
ఇక్కడ నలుకూసు చూడండి, పురుగుల్ని ఎలా తింటుందోను ఇసుండ్లని. అది తినేది కాక ఇంట్లోకి కూడా వచ్చేస్తుంది వాటి కోసం.
తొండగడ తింటామని ఇప్పుడు దాకా
చూడు భలే తింటుంది, భయం లేదు.
కింద మీద పడుతుంది. ఏమైనా పురుగులు ఉన్నా కూడా వచ్చేస్తాయి అన్నమాట. చెరిగేసుకుని నీట్గా వీటిని కూడా చెరిగేసాం కదా, నీళ్ళల్లో పోసుకొని నీట్గా కడుక్కొని ఆరబెట్టుకొని అప్పుడైతే వేయించుకోవాలి.
ఇక్కడైతే ఆరేసి ఉండయి, ఫ్యాన్ వేసి ఉంది, గాలి తోలుతుందని ఆరుతుందని. చూడండి, నీళ్ళల్లోంచి తెచ్చి ఆరేసాం అనమాట. ఇక్కడ ఫ్యాన్ కింద అయితే వేసి ఉన్నాయి, ఫ్యాన్ అయితే తిరుగుతుంది.
ఆరిపోయినాయి. ఇప్పుడైతే వీటిని పొయ్యి మీద పెట్టి వేయించుకోవాలి. పని ఎక్కువ అనమాట. వేయించుకొని మళ్ళీ కొరవ సొరవ మొత్తం చెరిగేసుకోవాలి.
ఆ విధంగా కలిపెడతా ఉండాలి, లేకపోతే మళ్ళీ మాడిపోతాయి.
నూనె శాతం ఉంటుంది దీంట్లో ఎక్కువ, నూనె తేలిపోతుంది, నూనె నూనెగా ఉంటుంది అన్నమాట.
ఉంటుంది.
అంటే ఏం చేసుకుంటే ఏమన్నా పొట్టున్నా వచ్చేస్తుంది అనమాట. నలిపేసుకొని శుద్ధంగా చెరిగేసుకోవాలన్నమాట, నీట్గా చేసుకోవాలన్నమాట.
నల్లగా వచ్చేయాలి, నల్లగా వచ్చేస్తే
నూనె వల్ల సై అంటున్నాడు. అయితే కడిగి చెరిగిన తర్వాత కడిగాను మళ్ళీను. ఇప్పుడైతే ఫైనల్గా స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. నీట్గా వచ్చేసి అనమాట, చెత్త ఏం లేకుండా. అంటే ఈకులు ఉంటుందా, ఈకులన్నీ నీట్గా చెరిగేసి అవును మళ్ళీ కడిగాను అనమాట.
ఈగలు లేకుండా శుద్ధంగా చేసుకొని తింటే ఈ ఫుడ్ భలే ఉంటుంది. రెసిపీ ఫుడ్ పాలు పాలుగా ఉంటుంది.
పాలు పాలుగా ఉంటుంది, తింటుంటుంది కదా, బాగుంటుంది. ఏంచేటప్పుడే మంచి సువాసన అయితే వస్తాయి, వాసన పీలవాలనిపిస్తుంది అనమాట, అట్లా ఉంటుంది వాసన.
కాకుంటే ఇప్పుడు వాళ్ళు వాటిని చూడలేక తినలేరని ఒకటే కానీ అప్పుడు బ్రహ్మాండంగా
ఓపికగా చేసుకోవాలి. అంటే సంవత్సరానికి ఒకసారి
వర్షాకాలంలో వస్తూ ఉంటాయి.
అంటే ఉబ్బుకు వచ్చేసాయి రాత్రి.
భలే వచ్చినాయి. ఇప్పుడు నూనె శాతం నూనె ఉన్నట్టుగా చూడండి ఎలా సౌండ్ వస్తుందో.
సౌరు కదా,
మొత్తం సౌండ్తో ఉంటాయి అన్నమాట. మన మామూలుగా సౌరు వేయబడలే వీటికి, వాటి నుండే సౌరు దిగుతుంది అన్నమాట.
సౌరు కదా, సెట్ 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 అంటుంది, తిరగ మాతేసినట్టు శబ్దం వస్తుంది.
ఆ సౌరే భలే రుచిగా ఉంటుంది.
సంవత్సరానికి ఒక తడవ దొరికే రెసిపీ ఫుడ్ అనమాట ఇది, మంచి ఫుడ్.
బయట వర్షం అయితే పడతా ఉంది. వర్షాకాలంలో ఇలాగ వేపుకొని తింటుంటే బాగుంటుంది అనమాట.
ఈ వర్షానికి ఇది తినేదానికి వేడి వేడిగా ఎట్టా ఉంటుంది అంటే అలా ఉంటుంది.
ఇలాగా వేయించుకోవాలి, పరపర అనాలన్నమాట, గలగల అనాలన్నమాట. ఇట్లాగా అంటే పచ్చి లేకుండా ఏం చేసుకోవాలి. చూడు ఎట్లా గలగల అంటలా ఇలాగ పొడి పొడిగా వచ్చేయాలి.
మాడకుండా నైస్గా
ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ అయితే చల్లుకుంటుండ,
మాడిపోకుండా మరీ నల్లంగా రాకుండా బాగా
నైస్గా వేపుకోవాలి, ఉండాలి గలగల అనాలన్నమాట.
పరపర అంటేనే కదా బాగుంటాయి.
దీంట్లో కొంచెం కారం అయితే చల్లుకుంటుండ, బాగా కలిసేటట్టు కలిపెట్టేసుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు ఇలా కలిపెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా అయితే వేగిపోయినాయి, తీసేస్తా. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి వచ్చే ఇసుళ్ళు అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను, ఎలా ఉన్నాయో చూడాలి.
పరుకు పరుకు అంటుండే తింటుంటే.
బాగా ఏగిపోయినాయి, అందువల్ల పరపర అన్నాయి. ఉప్పు కారం వేసలేదా, సూపర్గా ఉన్నాయి. అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో పెళ్ళి కాకముందు అయితే తినున్నాను, భలే రుచిగా ఉంటాయి అయితే, బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట, తినాలంటేను. ఇప్పుడు తిన్నాను కదా, మళ్ళీ తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట, అంత రుచిగా ఉంటాయి అన్నమాట ఇవి, బాగున్నాయి.
మీరు ఇలా ఎంతమంది ఈ విధంగా తినుండారో కామెంట్ అయితే చేయండి.
ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియోకి లైక్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.